నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో ఆర్కిడ్స్ ఎలా పెంచాలో చూపిస్తాను. అంటే నేను ఎలా పెంచుతానో చూపిస్తాను. ఎంతోమంది ఎక్స్పర్ట్స్ ఉండొచ్చు, వాళ్ళకి పెద్ద పెద్ద కలెక్షన్స్ ఉండొచ్చు, కానీ మనం సులువుగా ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఎలా పెంచాలి అన్న విషయం చూద్దాం. ముందుగా ఈ ఆర్కిడ్స్ అన్న మొక్క ఎటువంటి మొక్క అన్నది తెలిస్తే అది ఎలా పెంచాలో మనకి అర్థమవుతుంది. ఈ ఆర్కిడ్ ఫ్యామిలీలో ఇరవై ఎనిమిది వేల రకాలు ఉన్నాయట. అవన్నీ మనకు అనవసరం లేండి. మనం టెస్కోలో కానీ గార్డెన్ సెంటర్లో కానీ కొన్నవి ఎలా పెంచాలో తెలిస్తే చాలు. వీటిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఎపిఫైట్స్, అంటే ఈ మొక్కలు న్యాచురల్గా చెట్ల మీద కొమ్మల మీద పెరిగి వేలాడుతూ ఉంటాయి. ఇవి మనం మార్కెట్లో కొనుక్కునే రకం అన్నమాట. రెండో రకం టెరెస్ట్రియల్ ఆర్కిడ్స్ అంటారు. అవి నేలలో పెరుగుతాయి, ఇంగ్లాండ్లో కూడా బయటే పెరుగుతాయి. కానీ వాటిని పీకితే ఫైన్ వేస్తారు. కానీ ఇవి పారాసైట్స్ కాదు. పారాసైట్ అంటే చెట్టు నుంచి ఆహారాన్ని పీల్చేసుకుని ఆ చెట్టుని పాడు చేసేస్తాయి. ఈ ఆర్కిడ్స్ అలా చేయవు. ఊరికే చెట్టు మీద ఉంటాయి, కొమ్మల మీద ఉంటాయి, వాటి ఆధారం చేసుకుని బ్రతుకుతాయి. ఆహారం మాత్రం గాలి నుంచి పీల్చుకుంటాయి. గాలిలో తేమ ఉంటే చాలు. మనం మార్కెట్లో కొన్నవి, గార్డెన్ సెంటర్లో కొన్న వాటికి బార్క్ వేసి అమ్ముతారు. మనం రీపాట్ చేయాలంటే Orchid bark అని అమ్ముతారు, అది వాడుకోవాలి. అంతేగాని మట్టిలో పాతకూడదు. న్యాచురల్గా చెట్ల మీద నుంచి వేలాడి పెరిగిన వాటికి నీరు ఎక్కువ వేయకూడదు. ఇవి ట్రాపికల్ కంట్రీస్లో అయితే బయటే పెట్టుకుని పెంచుకోవచ్చు. ఇంగ్లాండ్లో మాత్రం ఇవి బయట పెట్టకూడదు. ఇవి Indoor plants అన్నమాట. ఇదిగో Orchid bark ఇలా బ్యాగ్స్లో అమ్ముతారు, అది కొంటాను నేను. ఆర్కిడ్ ఫీడ్ అయితే ఏ కంపెనీ అయినా పర్వాలేదు. టూ ఫిఫ్టీ మిల్ వాటర్లోను ఐదారు డ్రాప్స్ వేస్తాను ఈ ఆర్కిడ్ ఫీడ్ వేసి కలిపేసి ఒక్కొక్క పాట్కి నాలుగు టేబుల్ స్పూన్లు వేస్తాను అంతే. వారానికి రెండు వారాలకి వేస్తాను. ఆర్కిడ్ మొక్క ఆకులు ప్లాస్టిక్ లాగా నిగనిగలాడుతూ స్టిఫ్గా ఉండాలి. అవి వేలాడుతూ ముడుచుకున్నట్టుంటే దానికి నీరు తక్కువైనట్టు అర్థం. మరో విషయం అంటే విచిత్రం అనిపిస్తుంది నాకు, ఒక్క పూల గుత్తి పూసాక ఎన్నాళ్ళు చెక్కు చెదరకుండా ఉంటాయి. అంటే ఈ ఆర్కిడ్ పూలు పూసాక యావరేజ్ సుమారు ఆరు వారాలు ఉంటాయట. మిగతా పూలతో కంపేర్ చేస్తే మల్లెపువ్వు ఒక రోజు ఉంటుంది, పారిజాతం ఒక రాత్రికే పడిపోతుంది, మందారం ఒక రోజు ఉంటుంది, వాటర్ లిల్లీస్ నావైతే లెక్కెట్టి మూడు రోజులకి పోతాయి. కానీ ఈ ఏడాది నా దగ్గర ఉన్న ఒక ఆర్కిడ్ మొక్క డిసెంబర్లో పూసింది. ఇప్పుడు థర్డ్ ఆగస్ట్ అదే పూల గుత్తి ఇన్నాళ్ళు ఉండి ఇప్పుడు చివర్న చివరికి వచ్చేసింది పూత. చివర్లో నాలుగు పూలు మిగిలాయి. అంటే ఇన్నాళ్ళు ఉందన్నమాట ఆ గుత్తి. మరి ఇది వింత విచిత్రమా మీరే చెప్పండి. హైడ్రేంజియా పూలు అయితే మూడు నెలలు ఉంటాయి, కానీ ఈ ఆర్కిడ్ మొక్క మా ఇంట్లో అయితే రికార్డ్ బ్రేక్ చేసింది. అయితే అన్నీ సక్సెస్ స్టోరీస్ ఉండవు. అయితే ఈ మొక్క సేమ్ విండోసిల్ మీద పెట్టాను, ఒకే రకం పాట్లో వేశాను, ఒకే రకం ఆ బార్కే వేశాను, సేమ్ ఆర్కిడ్ ఫీడ్ వేశాను, అయినా సరే ఇది మొత్తం మొక్క పోయింది. The end. మరి ఏం తేడా వచ్చిందో ఏమిటో తెలియదు. కాకపోతే ఇది ఈ రెండు సేమ్ టైప్ ఆఫ్ ఆర్కిడ్స్ కాదు, ఇది వేరే రంగు కూడాను. సో దీన్ని ఇంకా ఇది పనికిరాదు, తీసి పడేసాను. ఇది మరో ఆర్కిడ్, టెన్ పర్సెంట్ ప్రాణం ఉంది అంతే. అయితే పారేద్దాం అనుకున్నాను కానీ పోనీ రెస్క్యూ చేయొచ్చేమో అని మొక్కని మొత్తం తీసేసి వేళ్ళు కుళ్ళిపోయాయి అడుగున. సో పైన నాలుగు వేళ్ళుంచి మిగతావన్నీ కట్ చేసేసి పారేసాను. తర్వాత ఈ చిన్న మొక్క మిగిలింది, దాన్ని ఒక బకెట్ నీళ్ళల్లో వేసి కాస్త నీరు పీల్చుకుంటుందని ఒక గంట సేపు అలా వదిలేసి అప్పుడు మళ్ళీ దాన్ని bark వేసి ఒక పాట్లో వేసాను. ఇదిగో ఎన్ని కుళ్ళిపోయిన వేర్లు అనమాట, అందుకే మొక్క అలాగా ఉంది పాడైపోయి. ఈ వేళ్ళు ఇంక పనికిరావు, అన్నీ పారేసేయడమే. సో ఇది ఇంకో కొత్త మొక్క కొన్నాను, ఇది ఒక రెండు నెలలు అయింది. ఇంకా పాట్ మరీ చిన్నది అయిపోయింది, దీనికి లాభం లేదని ఇది రీపాట్ చేశాను, మొత్తం తీసేసి. ఇది హెల్తీగా ఉంది, పువ్వులు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. రెండు నెలలు అయింది ఆ పూ అవే పువ్వులు అవి. సో ఇలాగ వేరే పాట్లో వేసి bark వేసి కప్పేస్తాం అంతే, నిండా నింపేయాలి పాట్ పైదాకా. వేళ్ళు మాత్రం కొన్ని పైనే ఉంటాయి, ఉన్నా ఏం పర్వాలేదు, వాటికి అది అలవాటు. ఇదిగో ఇది ఇంకో మొక్క, ఇది మాకు పేషెంట్ ఇచ్చింది నాకు.
బాగుంది, హెల్తీగానే ఉంది. ఇవి ఈ పూలు కూడా పూసి ఒక ఆరు నెలలు అయింది. ఈ పూలు పూసి ఇంకా అలాగే ఉన్నాయి. అంటే చివరికి వచ్చేసింది పూత. ఎండిపోయిన ఆకులు తీసేసి దీని వేళ్ళు కూడా పైకి అలాగే పొడుచుకొచ్చాయి చూడండి, అవి అలాగే ఉంటాయి. అది ఉన్నా పర్వాలేదు. ఆకులు మాత్రం స్టిఫ్గా ప్లాస్టిక్ లాగా ఉన్నాయి. ఇలా ఎండిపోయినవి తీసేస్తాను. అదిగో ఇప్పుడు క్లీన్ అయిపోయింది కదా, దీన్ని ఇంకా విండో సిల్ మీద పెట్టేయడమే. కొంత ఆర్కిడ్ ఫీడ్ వేసేసి పెట్టేస్తే బాగానే ఉంటుంది. ఇదిగో నా దగ్గర ఉన్న మరో రకం ఇది. కొంచెం పేల్ ఎల్లో ఉంటుంది, సెంటర్ ఏమో డార్క్గా ఉంటుంది. ఇవి చాలా చిన్న రకం ఇవి. దానికన్నా చిన్నది ఇది. చూడండి ఎంత చిన్నగా ఉందో, మినియేచర్ అన్నమాట. సో అదండి సంగతి. ఆర్కిడ్స్ పెంచడం చెప్పాను కదా, ఎక్కడన్నా ట్రై చేయొచ్చు. ఇండియాలో అయితే అవుట్డోర్ పెంచుకోవచ్చు, ఇంగ్లాండ్ అమెరికాలో అయితే ఇండోర్సే. ట్రై చేయండి. ఇప్పటిదాకా ట్రై చేయకపోతే కనీసం ఒక మొక్కన్న పెంచి చూడండి. అంత కష్టమేం కాదు, బాగానే పెరుగుతాయి. అందులో స్టార్ పర్ఫార్మెన్స్ కూడా ఉండొచ్చు. నా ఆర్కిడ్ మొక్కలాగా అన్ని రోజులు ఒకే గుర్తు అలాగే ఉంది, చెక్కు చెదరకుండా ఇప్పటిదాకా. ఇప్పుడిప్పుడే కొంత పూత అయిపోయింది. And I really love them. So please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. బాయ్.